గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా జలమయమైన ఇందలవాయి, దర్పల్లి, sirikonda, కొండూరు, చిన్న వలగోటు, పెద్ద వలగోటు, వాడి మండలాలను గ్రామాలను నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి, ఉర్దూ అకాడమీ చైర్మన్ తహేర్ బిన్ హంధన్ ఈరోజు ప్రత్యక్షంగా పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో రోడ్డు దెబ్బతినడం, విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతినే అవకాశం ఉన్నందున సంబంధిత అధికారులతో చరవాణిలో మాట్లాడి వరద ఉధృతి తగ్గిన తర్వాత అవసరమైన మరమ్మతుల పనులు చేపట్టాలని ఆదేశించామన్నారు. ఈ పరిశీలనలో గ్రామ కమిటీ సభ్యులు, sirikonda మండల కాంగ్రెస్ నాయకులు, యూత్ సభ్యులు తదితరులు ఉన్నారు.
తీసుకో, ఇటురా, ఇట్లా కొద్దిగా ఇట్లా అట్లా తీసుకో.
నమస్తే. ఇప్పుడు మనకు ఈ ఇప్పుడు ఇలా బాగా వరద వచ్చింది కదా మార్నింగ్ అంతా. ఇప్పుడు స్పెషల్లీ చిన్న వాళ్ళు పెద్ద వాళ్ళు కొండూరు ఉన్నారు.
అరే
సో నేను ఏమంటున్నానంటే కొంచెం ఇప్పుడు ఇలా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఇది ఉంటుంది
మీరు కూడా కొద్దిగా అన్న చిన్న కొద్దిగా
ఏదన్నా ఛాన్స్ ఉంటే విలేజ్లో ఒక ఎలక్ట్రిసిటీ సింగిల్ లైన్ అదొక్కటి కొంచెం మనము రెక్టిఫై చేస్తే మిగతా మనం తర్వాత చేసుకోవచ్చు. చాలా ట్రాన్స్ఫార్మర్స్ పోయినాయి. ఆ, కొంచెం ఎక్స్ట్రా డిప్యూట్ చేయమని చెప్పి నేను మీ సీఎండి కూడా చెప్పిన, ఆయన దర్పల్లికి వచ్చిండంట కదా. ఉమ్. అవును, స్టేషన్స్ కాకుండా సార్ ట్రాన్స్ఫార్మర్స్ పోయినాయి బాగా. కొండూరులోనే ఒక ఏడెనిమిది పోయినాయి, ఇక్కడ ఒక పది పోయినాయి.
పదిహేను ఇక్కడ ఆరు
వాళ్ళు చిన్నవి బాగా పోయినాయి.
పదిహేను ఇరవై.
ఇంకా పెద్ద సిక్స్టీ ఫైవ్ కేవీ సెవెంటీ కేవీ ఉంటాయి కదా, హండ్రెడ్ కేవీ అవి కొన్ని పోయినాయి. సో ఆ, ఆ. అదే వాషౌట్ అయిపోయినాయి మొత్తం. ఆ, అట్లా. ఆ, అదే అదే కొంచెం ఇక ఎంత స్పీడ్ అయితే అంత. I know the limitation, but still drinking water లేదు కానీ మిగతా అన్నిటికీ బడ్జెట్ లిమిట్ లేదు, ఏది ఉంటే అది చేస్తున్నాను. సీఎండి ఇన్స్ట్రక్షన్, సీఎండి కూడా వచ్చిండు
ఇది ప్రకృతి విపత్తు సార్, ఇది
నేను కూడా మాట్లాడినా. బడ్జెట్ లిమిట్ లేదు అన్నీ అయితే కానీ ఇక ఏదంటే ఇంక తెలిసే అది ఎంత ఇట్లా ఇప్పుడు వరద వరద తగ్గాలి, మనం పని చేయాలంటే కూడా వరద తగ్గాలి, మ్యాన్ పవర్ కావాలి.
ప్రకృతి విపత్తి కాదు, అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయలేదు.
చూద్దాం. ఎవరికన్నా కానీ ఇల్లు కూలిపోయి ఏదైనా తడిచిపోయినవి ఉంటే వాళ్ళకు ఇరవై కిలోలు బియ్యం ఇప్పిద్దాం. ఆల్రెడీ డిఎస్ఓతో మాట్లాడినాము.
ఏ వసతి ఏర్పాటు చేసినాం సార్, ఆల్రెడీ ఉన్నది సార్.
సో ఏదైనా ఉంటే చూద్దాం, కలెక్టర్ చెప్తాం.
ఒకటి కొండూరు గ్రామంలో దాదాపు ఎనభై నుంచి వంద ఇండ్లల్లో టూ మీటర్స్ వాటర్ వచ్చింది. అయితే మనం త్రీ మంత్స్ బియ్యం ఇచ్చినాం కదా వాళ్ళకు, అవన్నీ బియ్యం స్టాక్ ఉన్నాయి. మొత్తం బియ్యం అంతా తడిసిపోయింది, సామాన్ అంతా తడిసిపోయింది.
ఇప్పుడైతే ఒక ట్వంటీ ఇప్పుడైతే ఒక నూట యాభై కుటుంబాలకు ట్వంటీ ఫైవ్ కేజీ ఇవ్వమని చెప్పినాము.
ఇమీడియట్లీ అది అది క్లియర్ చేయాలి.
సో ఇరవై ఐదు కిలోలు ఇప్పుడు ఇవ్వమన్నాము, మనకు వారం రోజులు చూద్దాం.
ఇదే ఫస్ట్ స్టెప్ మనం ఏం చేయగలుగుతామో ప్రభుత్వ పరంగా మీ మీరు మన
కలెక్టర్ అందరూ వచ్చి వాడి దాకా తర్వాత వాళ్ళకి సీఎం రిపోర్ట్ చేయాలని
కామారెడ్డి
సో మనకు డిఎస్ఓకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాము. బిఎం అవసరం ఉంటే ఒక రెండు క్యాంపులు ఏర్పాటు చేసాం, హెల్త్ క్యాంపు, రిహాబిలిటేషన్ సెంటర్. వాళ్ళకి అందరూ కూడా అన్నం మనమే వండి పెట్టి పెట్టుకున్నాం.
వాడిలో
ఉనాజ్పేట బి అది ఉన్నది, అది ఏం తాండ, అది నడుపు తాండ కాకుండా ఇంకోటి ఏది ఉండదు కదా తాండ, నడుపు తాండ కాదు ఇంకోటి ఉన్నది, వీరప్ప బీరప్ప తాండ.
ఏం తాండా అది?
వాళ్ళకు చేస్తున్నాం సార్. మీరు మాత్రం అందరు కొంచెం ఇంకా రేపు ఫోర్కాస్ట్ ఉంది, ఇంకా వర్షం పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఎట్లుందంటే వర్షం గంటలే ఎక్కువ పడుతుంది.
ఎక్కువ పడుతుంది
సార్. ఇది మూడు నాలుగు గంటలలో సార్ అయిందంతా.
సార్ ఇంకోటి మాకు ముఖ్యమైందంటే sirikonda గడుకోల్ విలేజ్ వాళ్ళకి వెళ్ళాలంటే కొండూరు బ్రిడ్జ్ లేదు, గడుకోల్ బ్రిడ్జ్ కాలేదు, కొండూరు బ్రిడ్జ్ వెళ్ళిపోయింది. మాకు ఈ రెండు పొక్కలు ఉడికితే కనీసం హాస్పిటల్ వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా అని ఒక నలభై ఐదు రోజుల్లో
సార్ కొద్దిగా క్లియర్ అయినాక చేయొచ్చు కదా.
ఫస్ట్ చెప్తే కదా ఫుడ్, మనకు హెల్త్,
చిన్న పొక్కలు ఉన్నాయి కాబట్టి మిగతా
దేవుడు ఇచ్చిన ప్రకృతి.
ఏ కానీ ఇంత విపత్తు ఎప్పుడు చూడలేదు.
ఫస్ట్ అనేది ఏంటంటే ఎక్కడికి వెళ్ళి పోయేది లేదు.
రోడ్డు కూడా
రోడ్ క్లియర్ పెద్ద బొందలు పడ్డాయి, పెద్ద విషయమే కాదు.
ఇలా ఎంతమంది ఇట్లు భీమగల్ నుంచి తిరిగి వస్తారు sirikondaకు.
ఏ ఇంత విపత్తు అయితే ఎప్పుడు చూడలే మనం, ఇంత ఘోరంగా వర్షం బాగా పడ్డది.
సార్ ఇప్పుడు మనకు మండలికి వచ్చేది రాదు ఇది.
పోయినా కూడా రాదన్న.
ఇది ఇదే మండలికి వచ్చేది.
అది ఏదైనా టిప్పర్లతోని ప్రయత్నం చేయండి
రోడ్డు కూడా ఒక రెండు రోజులు
నాకైతే వన్ టూ డేస్లో పెద్ద పోస్తే అయిపోతాం మనం.
సార్ మన ఇట్లా బైపాస్
ఒక్క నిమిషం.
మోడల్ స్కూల్కి వస్తాయి.
బైకులు పెద్ద ఇక్కడ పెట్టిపోయారు.
శాసనసభ్యులు జిల్లా కలెక్టర్ తీసుకొని నియోజకవర్గంలో ఏముందనే పరిస్థితిని పొద్దున్న నుంచి చూస్తున్నారు. దాని మీద అధికారులకు ఆదేశం ఇచ్చారు. ప్రభుత్వం కూడా మనకు ఫేవర్గా ఉంది. శాసనసభ్యులు పాయింట్ టు పాయింట్ ఒక్కొక్కరితో మాట్లాడుతున్నారు. మనకు మనకు ఆ అవకాశం వన్ టూ డేస్ ఏదైనా పడుతుంది, కానీ మనం కూడా దాన్ని ఇది దీన్ని మనం ఫేస్ చేయాలి, మన బాధ్యత అది, మనం ఫేస్ చేయాలి. ఇప్పుడు మీరు పెట్టిండ్రు, సాఫ్ చేస్తున్నారు, రేపటికల్లా సాఫ్ అవుతుంది. ఇది సాఫ్ అయినాక ఎట్లాగో డిపార్ట్మెంటల్ వైజ్ ఆఫీసర్స్ వస్తారు, దేనికి ఏది కావాలా, దేనికి ప్రియారిటీ ఇవ్వాలా, ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలా. సార్ అయితే పూర్తి శ్రద్ధతోటి నడుస్తుంది కార్యక్రమం. మనం కూడా ఆ విధంగా సహకరించాలి, అది అది ఉండాలి మనకు.
ప్రొద్దున్న నుంచి గ్రేట్ సార్, మీరు తిరగడం అసలు ఎప్పుడు కూడా చూడలే ఇంత.
భారీ వర్షాల మూలంగా నిజామాబాద్ జిల్లాలోని sirikonda మండలంలో అనేక గ్రామాలు జలమయమై పంటలు నీట మునిగి రైతాంగానికి ప్రత్యక్షంగా, అదేవిధంగా గ్రామాల్లో ఉండేటువంటి పేద వర్గాలకు చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం కూడా ఈ ప్రాంత వాళ్ళం. ఈ ప్రాంతంలో ఇలాంటి వర్షాలు గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఎప్పుడు లేని విధంగా పడ్డటువంటి వర్షం, ఈ ప్రకృతి యొక్క సంబంధించినటువంటి వర్షం కాబట్టి దీన్ని ఈరోజు గౌరవ శాసనసభ్యులు పెద్దలు భూపతి రెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చాం. భూపతి రెడ్డి గారు వచ్చి ఇప్పుడు ఉన్నాజిపేటలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ముత్యాల చెరువు తెగిపోయిన పరిస్థితిని, అక్కడ జరిగినటువంటి నష్టాన్ని చూస్తున్నటువంటి విషయం నేను, నాతో పాటు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రవి గారు, అదేవిధంగా స్థానిక మాజీ సర్పంచ్ రాజిరెడ్డి గారు, సొసైటీ చైర్మన్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగ సోదరులు అందరం కలిసి ఈ కొండూరు గ్రామంలో ఈ బ్రిడ్జు గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాల క్రితం ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి బ్రిడ్జు, ఈ బ్రిడ్జు కూలిపోయి రాకపోకలకు ఏదైతే అంతరాయం కలిగిందో ఇమీడియట్గా దీన్ని మేము జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారికి, గౌరవ పెద్దలు శాసనసభ్యులు భూపతి రెడ్డి గారికి, సుదర్శన్ రెడ్డి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాంతంలో మీరు పర్యవేక్షించి దీన్ని అంచనా వేసి నష్టం జరిగినటువంటి రైతాంగానికి అదేవిధంగా రైతులను ఆదుకోవడమే కాకుండా పంట నష్టం ద్వారా ప్రభుత్వ పరంగా ఏ విధంగా మీరు ఇప్పిస్తారో వాళ్ళందరికీ ఇప్పించాలని కోరుకుంటూ, ముఖ్యంగా పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇళ్లల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు తినేటటువంటి బియ్యం కానీ సామాగ్రి కానీ పూర్తిగా తడిచి ముద్దయిపోయినటువంటి పరిస్థితుల్లో వాటి వాళ్ళకి ఇమీడియట్గా బియ్యం సరఫరా చేయాలని కోరుతూ, అదేవిధంగా ఎవరైతే ఇల్లు కూలిపోయాయో ఆ ఇళ్లకు పాక్షికంగా ప్రభుత్వ పరంగా ఏం డబ్బిస్తారో ఇవ్వండి. అదేవిధంగా వాళ్ళకు ఇందిరమ్మ ఇళ్ల రూపంలో కొత్త ఇల్లు కూడా మంజూరు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతాంగాన్ని కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి రైతులను కోరుతా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను కోరుతా ఉన్నాం. ధైర్యంగా ఉండండి. ప్రకృతిలో వచ్చినటువంటి విషయాలను మనం ఎదుర్కొని ఇలాంటి విషయాలను రాబోయే రోజుల్లో కూడా మనమందరం ఐక్యంగా ఎదుర్కొందామనేటువంటి మాట తెలియజేస్తూ, నాకు జ్ఞాపకం ఉంది, విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఇదే కొండూరు వాగు కొట్టుకపోయినటువంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చి అప్పుడు రైతాంగాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆదుకున్నారు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే హెలికాప్టర్లో ఈరోజు పర్యవేక్షిస్తున్నాడో నాలుగు జిల్లాల్లో నిజామాబాద్ జిల్లా నష్టంని కూడా జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడే ఆయన ఉన్నాజిపేటకు వచ్చి పర్యవేక్షించి, కలెక్టర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ సాయి చైతన్య గారు వాళ్ళు వచ్చి పర్యవేక్షించారు. కాబట్టి వారితో కూడా కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేసి రైతాంగాన్ని ఆదుకో ఆదుకోవాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఎస్సీ గారితో నేను గడ్కోల్లో మాట్లాడాను.
కరెంటు ఏదైతే వైర్ల ద్వారా కానీ పోల్ల ద్వారా కానీ నష్టం జరిగిందో ఇమీడియట్గా అవి పూర్తి చేయాలని, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు, అనేక ట్రాన్స్ఫార్మర్లు ఈ వర్షానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, ట్రాన్స్ఫార్మర్లు చెడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇమీడియట్గా వాటిని మరమ్మతు చేయించాలనేటువంటి మాట ఎస్సీ గారికి చెప్పడం జరిగింది. మా అందరి తరఫు నుంచి ఈ ప్రాంత వాస్తవ్యుడిగా మిమ్మల్ని, ప్రభుత్వాన్ని, మిమ్మలను కోరేది ఒకటే, ఈ రైతాంగాన్ని ఆదుకోవాలా, ఆదుకొని వాళ్ళను రైతుల ద్వారా కానీ నష్టపోయినటువంటి వాళ్ళను కూడా ఆదుకోవాలని మరి ఒకసారి కోరు కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్.